Hi, this is Priya. Welcome to K R five News. భూమి రిజిస్ట్రేషన్ విషయంలో సబ్ రిజిస్టర్ను కులం పేరుతో తిడుతూ దాడి చేసిన బీజేపీ నాయకుడు. రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేటలో ఒక భూమి రిజిస్ట్రేషన్ విషయంలో సబ్ రిజిస్టర్ రవీంద్ర నాయక్ పై దాడి చేసి కొట్టిన బీజేపీ ప్రధాన కార్యదర్శి పిల్లి శ్రీనివాస్ యాదవ్. శ్రీనివాస్ యాదవ్ తనకు కులం పేరుతో దూషిస్తూ చెంపదెబ్బలు కొట్టారని హయాత్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేసిన రవీంద్ర నాయక్.
నా పేరు ఎల్ రవీందర్. నేను సబ్ రిజిస్ట్రార్ పెద్దంబర్పేటలో పనిచేస్తున్నాను. ఈరోజు ఒక పిల్లి శ్రీనివాస్ యాదవ్ అనే అతను తన డాక్యుమెంట్ ఏదో డబుల్ రిజిస్ట్రేషన్ అయిందని చెప్పేసి వచ్చారు. వచ్చి నేను ఆ డాక్యుమెంట్ వెరిఫై కూడా చేస్తున్నాను. ఆ చేసే క్రమంలోనే అది ఆయన రెండు వేల పన్నెండులో ఆయన రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఆయన ఏదైతే డబుల్ రిజిస్ట్రేషన్ అయింది అని అంటున్నాడో అది జనవరి రెండు వేల ఇరవై ఇరవై ఐదులో అయింది. ఇందులో ఏంటంటే వాళ్ళు ఎవరైతే తొంభై ఒకటిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో త- అతని తాలూకు ఫ్యామిలీ మెంబర్స్ రిలీజ్ చేసుకున్నారు. రిలీజ్ చేసుకుని అందులో ఎవరైతే ఆ, తీసుకున్నాడో అతను మళ్ళీ సేల్ చేశాడు. ఇతని ఇతనేమంటాడంటే నాకు రెండు వేల పన్నెండులోనే అయింది, ఇది మళ్ళీ డబుల్ రిజిస్ట్రేషన్ ఎట్లా చేసినామని అతను అంటాడు. అట్లా లేదండి, చూడండి మీరు, ఇది తొంభై ఒకటిలో అయింది. తొంభై ఒకటిలో ఎవరు కొన్నాడో అతను లీగలైజ్ చేసుకున్నారు. నువ్వేమో ఏదో ఏజీపీఎల్ అవన్నీ పెట్టి ఒక ఐదు ఆరు ఏజీపీలను పెట్టి వాళ్ళ దగ్గర నుంచి తను కొన్నట్టు డాక్యుమెంట్ చూపించాడు. అది స- అది అది కాదు కదా, నువ్వు ఒకవేళ లీగలైజ్ ఉంటే మరి ఆ రోజు అందరు లీగలైజ్ తీసుకొని నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సింది కదా, ఒక్కొన్నే తీసుకొని ఎట్లా చేసుకున్నావు? అది చెప్పే క్రమంలోనే నువ్వు నా నేను చేసుకున్నది తప్పంటావా అన్నట్టు లేచి నా మీద రెండు దెబ్బలు కొట్టడం జరిగింది.
సీసీ కెమెరా ఉంది.
సీసీ కెమెరా పనిచేయట్లేదు, సీసీ కెమెరాలు పనిచేయట్లేదు. కామ్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము.
ఇప్పుడు అతనిది రాంగ్ మీది రైట్?
అది విచారణలో తెలుస్తుంది కదా ఎవరు రాంగు ఎవరు ఏందని.
మీరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
రిజిస్ట్రేషన్ చే- చేసిన క్రమంలో చేసిన దాన్ని ఆ, నువ్వు తప్పు అని చెప్పేసి నువ్వు ద- ఇది చేసినావు అని చెప్పేసి కొట్టడం ఎంతవరకు సమంజసము? ఇప్పుడు ఒకవేళ నేను తప్పే చేస్తే నా మీద మీరు కంప్లైంట్ ఇవ్వాలి, మా డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కి ఇవ్వండి, లేకుంటే పైన అధికారులకు ఇవ్వండి.
మీ చాంబర్లోకి వచ్చి కొట్టారు.
చాంబర్లో వచ్చి కొట్టాడు. అది ఒక ప్రభుత్వ అధికారి మీద కొట్టడం అనేది ఎంతవరకు స- సమంజసము? ఉం? అందులో నేను ఎస్టీ క్యాండిడేట్ను, అది కూడా నువ్వు లంబడోనివి ఆ, నువ్వు అని లే- ఆ కుల ప్రస్తావన కూడా తీసుకొచ్చి నువ్వు నీ సంగతి చూస్తా, నువ్వు ఎట్లా ఇక్కడ పనిచేస్తావో అని చెప్పేసి కూడా అనడం జరిగింది.